సార్, మనకి స్ట్రెస్ వల్ల మెదడు చిన్నగా అవుతుందా?
సో నీ డౌట్ అల్లా does stress shrink your brain అంటే బ్రెయిన్ సైజ్ తగ్గుతుందని. డెఫినెట్లీ తగ్గుతుంది. ఎందుకు అని అంటే స్ట్రెస్ ఎక్కువ అవటం వల్ల బ్రెయిన్లో కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయి. పెరగటం వల్ల బ్రెయిన్ సెల్స్ అన్ని డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో పర్టికులర్ ఏరియాని బట్టి we focus on it. కొన్ని కొన్ని ఏరియాస్ బాగా డ్యామేజ్ అవుతుంటాయి. అందులో వచ్చేసి ముందు ప్రీఫ్రంటల్ కార్టెక్స్, అంటే ముందున్న మెదడు ఉంది కదా, అది ప్రీఫ్రంటల్ కార్టెక్స్. ఇది డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే ఫోకస్, సెల్ఫ్ కంట్రోల్ కానీ ఇవన్నీ తప్పుతా ఉంటాయి అన్నమాట. సెల్ఫ్ కంట్రోల్ అనేది పోతా ఉంటుంది. సో రియాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా చేయటం, అరవటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు హిప్పో క్యాంపస్, హిప్పో క్యాంపస్ అంటే ఈ లోపల ఉన్న బ్రెయిన్ టిష్యూ అనమాట. ఈ హిప్పో క్యాంపస్ లో ఉన్న నర్వ్ సెల్స్ అన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అట్లా డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే మీ లెర్నింగ్ థింగ్స్ కానీ మెమరీ కానీ ఇవన్నీ డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో మీరు కొత్త విషయాలు నేర్చుకునే దానికి ఇబ్బంది పడటం, గుర్తు లేకపోవడం, అంటే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ కానీ లాంగ్ టర్మ్ మెమరీ లాస్ కానీ మతి మరుపు అనేది డెవలప్ అవుతా ఉంటుంది. దాంతోపాటు అమిగ్డిలా, అమిగ్డిలా అంటే ఈ లోపల భాగంలో ఉంటుంది అమిగ్డిలా అనేది. అమిగ్డిలా వల్ల ఏమవుతుంది అని అంటే థ్రెట్ డిటెక్షన్, ఫియర్ఫుల్నెస్ ఇవన్నీ పోతాయి. సో మీరు భయపడడం అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది అనేదాన్ని మనం ముందు గ్రహిస్తూ ఉంటాం, అది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే యాంగ్జైటీ, రేజ్ ఇవన్నీ పెరిగిపోతాం.